ధైర్యంగా చేశారు, నేనున్నాను. రైతుల విషయంలో లిబరల్గా ఉండండి. నేనుంటా కదా, మీకు ఏదైనా ఇబ్బంది అయితే నేను చూసుకుంటా కదా. టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏదో ఉంటే కమిషనర్కి చెప్పి ఏ ఇబ్బంది లేకుండా చేయండి. ఏం పెంచలే?
మూడోసారి మునిగిపోతుంది.
మొత్తం.
మొత్తం
నారు మళ్ళు.
నారు మళ్ళు మొత్తం పోతుంది.
ఒరే, మొత్తం పోసి.
ఎన్ని ఎకరాలు మొత్తం ఆయకట్టు అంతా?
ఆ? అది కొంచెం మెరుగున్నట్టుంది, వీడి బాగా తక్కువ. ఆన్లైన్ చేసినటువంటి వాళ్ళకి వస్తాయి, ఆన్లైన్ కానటువంటి వాళ్ళకి కొంచెం ట్రైన్ వాళ్ళ. డీక్రిస్లో వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మామూలుగా నష్టపోయినటువంటి వాళ్ళకి మళ్ళీ ఇచ్చేది ఇది. అది ఇస్తారు, అది ఎనేబుల్ చేస్తారు, అది సమస్యలే. నీకు సమస్య ఏంటంటే పట్టాదారులు లేకుండా ఉండేటువంటి, 1B లేకుండా ఉండేటువంటి వాటిని డీక్రిస్లో నీకు అవకాశం ఉందా నీ యాప్లో?
అది లేదు సార్.
మరి అది సమస్య ఇప్పుడు. ఇది కాదు సమస్య. ఒకసారి వేసినటువంటి పోతేనే కదా 80% సబ్సిడీలో మళ్ళీ గవర్నమెంట్ ఇచ్చేది. ఎంతవరకు చదువుకున్నావా?
నేను ఎంఎస్సీ సార్.
ఎంఎస్సీ చదువుకున్నటువంటి వాడికి ఆ మాత్రం తెలీదా ఎందుకు గవర్నమెంట్ 80% సబ్సిడీ ఇస్తుంది? ఒకసారి తీసుకుని నారు పోసుకున్నాడు దెబ్బతింటే, తీసుకున్నాడు కీదు, తీసుకున్నాడికి ఫ్రెషే. తీసుకొని దెబ్బతిన్నటువంటి వాడికి 80% సబ్సిడీ వచ్చినప్పుడు డీక్రిస్లో అది పని చేయకపోతే, దాన్ని ఎనేబుల్ చేయకపోతే ఏం దేనికే?
మీ రైతులకు క్లారిటీ వచ్చింది.
అదే, అదే.
అది ఇబ్బంది లేదు, అది మామూలుగా అతనికి తెలుసు.
సిస్టంలో రావడం లేదు, మళ్ళీ మీది రాదు.
క్లారిటీ కోసం ఇప్పుడు చెప్పింది.
రేపటికి వస్తుంది, అవన్నీ ఎనేబుల్ అవుతాయి, ఇబ్బంది ఉండదు. అది మీకు ఇప్పుడు సమస్య ఏంటంటే డీక్రిస్లో 1Bకి సంబంధించినటువంటి ఇష్యూ ఉందని చెప్తుంది ఏవో గారు, అదొకటే చూడాలి. అంతే కదా ఏడీ గారు? అవును, డీక్రిస్లో పోయినసారి ఇచ్చిన 80% సబ్సిడీ కదా.
కైపులో.
ఆ బండిలో ఉన్నాయా?
వెంటనే టేకప్ చేసి చేసేస్తారు. వెంటనే దేంట్లో వీలుంటే, ఒకవేళ ఎన్ఆర్జీఎస్ అవకాశం ఉంటే ఎన్ఆర్జీఎస్లో పెడతాం. ఎన్ఆర్జీఎస్ అవకాశం లేకపోతే జీపీ. అకాల వర్షాలతో రైతులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో నివర్ తుఫాను, దాని తర్వాత మరలా రైతులు తీవ్రమైనటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి నారు మళ్ళు దెబ్బతిన్నాయి, వరి నాట్లు దెబ్బతిన్నటువంటి సందర్భం ఉంది కాబట్టి వరి నాట్లు చాలా స్వల్పంగా ఈ నియోజకవర్గంలో ఇంతవరకు ప్రారంభించారు. కానీ నారు మళ్ళు చాలా ఎక్కువగా దెబ్బతిన్నాయి కాబట్టి పంపిణీ ప్రక్రియలో కూడా కమిషనర్ అగ్రికల్చర్ గారితో మాట్లాడాను. ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఈ సాంకేతిక పరమైనటువంటి సమస్యలు తలెత్తకుండా, గతంలో ఇచ్చినటువంటి వాళ్ళు నష్టపోయారు కాబట్టి మరలా తిరిగి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇవ్వమన్నాం. కొంతమంది భూములు సాగు చేసుకుంటున్నా భూమికి సంబంధించినటువంటి ఆధారాలు ఉండవు కాబట్టి ఆ ఆధారాలు కొంతమంది దగ్గర లేవు, కానీ భూములు సాగు చేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి సంబంధించి కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా విత్తనాల పంపిణీని ప్రక్రియను చేపట్టి పూర్తి చేయమని చెప్పి చెప్పాం. బహుశా సోమవారం నుంచి ఈ విత్తనాల ప్రక్రియ ఎవరు కూడా రైతులు ఆందోళన పడి బయట తీసుకొచ్చి కొనుక్కొచ్చి ఈరోజు వెంటనే ఉపక్రమించాల్సినటువంటి అవసరం లేదు. వెంటనే సోమవారం నుంచి ప్రారంభించిస్తాం. ముఖ్యమంత్రి గారు స్పష్టంగా 15 రోజుల లోపల ఎక్కడన్నా పంట నష్టం జరుగుంటే వాటికి అంచనాలు వేయమన్నారు. నెలాఖరికల్లా నష్టపరిహారానికి సంబంధించినటువంటి పంపిణీ కూడా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ ప్రాంతానికి సంబంధించి నారుమడులు ఎక్కువగా దెబ్బతిన్నాయి. వరి నాట్లు కొద్దిపాటి పొలాల్లో వేస్తున్నారు. ఎక్కడెక్కడైతే వరి నాట్లు వేశారో వాటిని కూడా అధికారులు పరిశీలించమన్నాం. వరి నాట్లు వేసి దెబ్బతిన్నటువంటి పొలాల్ని వాటిని సపరేట్గా ప్రత్యేకంగా ప్రభుత్వానికి నివేదించమని చెప్పి చెప్పాం. కాబట్టి రైతులకు అండగా నిలిచి ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో రైతులు అన్ని విధాలా నష్టపోయినటువంటి సందర్భం, కరోనా నేపథ్యం, అకాల వర్షాలు, తీరా పంట చేతికి వచ్చేటప్పటికి మొన్న ఎడగారిలో రకరకాలైనటువంటి తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. కాబట్టి ఈరోజు మరలా రైతులు పంట మొదలు పెట్టుకునేటప్పటికి, రబీ సీజన్లో పంట మొదలు పెట్టుకునేటప్పటికి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని ఎక్కడ ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించారు. రైతులకు అండగా నిలిచేటువంటి ప్రభుత్వం, రైతులకి వెన్నుదన్నుగా ఉండేటువంటి ముఖ్యమంత్రి గారు కాబట్టి రైతుల విషయంలో ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రత్యక్షంగా ఈరోజు నేను క్షేత్రస్థాయిలో పరిశీలిస్తే బాగుంటుందని చెప్పి ఈ గ్రామాల్లో పర్యటించడం జరిగింది. కొన్ని దగ్గరలో అయితే పాపం నారు పూర్తిగా పాచిపట్టి నాశనం అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కొంత పాక్షికంగా దెబ్బతిని ఉండొచ్చు, కొంత పూర్తిగా దెబ్బతిని ఉండొచ్చు. అధికారులు కూడా ఉదారంగా వ్యవహరించి పాక్షికంగా దెబ్బతిన్నా పూర్తిగా దెబ్బతిన్నా రైతులను ఆదుకోవాల్సినటువంటి ప్రధానమైనటువంటి బాధ్యతగా గుర్తించి ఎక్కడ ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా రైతులకు సంబంధించి ధాన్యం ఇవ్వడంలో కానీ, విత్తనాలు వడ్డీ ఇవ్వడంలో కానీ, రైతులకు సంబంధించి పంట నష్టాలు అంచనాలు ఇవ్వడం కానీ ఎక్కడ ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోమని చెప్పాం. అదేవిధంగా మరలా ఈ తుఫాన్ రావడంతో ఈరోజు వర్షం ఆగింది, నీళ్లన్నీ కూడా ఈరోజు ఇనికిపోతున్నాయనేటువంటి పరిస్థితుల్లో మరలా నీళ్లు రావడం, అక్కడక్కడ చెరువులకు సంబంధించి కాలువలకు సంబంధించి మరమ్మతులు ఏదైతే ఉన్నాయో డ్రైన్లు శుభ్రం చేయడం కానీ, నీళ్లు సాఫీగా సముద్రంలోకి వెళ్ళేటువంటి విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా, భవిష్యత్తులో ఎక్కడ ఇబ్బందులు తలెత్తకుండా అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.